Welcome.
And చాలా ట్రెండింగ్ టాపిక్స్ ఉన్నాయి. సో అంతకంటే ముందు ఒక్కసారి మా కోసం మీ స్టోరీ అసలు ఏంటి, అది ఎవరి సంధ్య గారు ఎలా వచ్చారు అంటే, బేసిక్గా మా అందరికీ ఏంటంటే ఆడపిల్లలకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వెంటనే స్పందిస్తారు, ఏ ఇష్యూ ఉన్నా కూడా. మీకు ఎందుకు అనిపించింది ఇట్లా? అంటే బేసిక్గా ఏదో ఒక కారణం లేకుండానైతే ఇలా రాము బయటకి. సో మీకు మీ చిన్నప్పటి స్టోరీ ఏంటి ఒక్కసారి మా కోసం.
అంటే నేను చిన్నప్పటి నుంచి ఉత్తర telangana లో పుట్టి పెరిగాను. ఉత్తర telangana అంటే విప్లవోద్యమాల కేంద్రం. ఆదిలాబాద్లో పుట్ నేను పుట్టినప్పుడు మా ఫాదర్ ఆదిలాబాద్ జిల్లా బోత్లో పనిచేస్తున్నారు. మొత్తం ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ నా విద్యాభ్యాసం అంతా. ఆ కాలం నేను చదువుకునేటువంటి నా స్కూలింగ్ జరిగిన కాలం అంతా కూడా విప్లవోద్యమాలు విస్తృతంగా ఉండే ఒక వెల్లువలాగా. విప్లవోద్యమం వెల్లువ కాలంలో.
అవును, అప్పట్లో చాలా ఉండే మేడం, ప్రతి ఇంట్లో ఒకరు ఉంటుండే.
మా స్కూలింగ్ అంతా విప్లవోద్యమ ఒక వెల్లువలా సాగుతున్న కాలంలోనే మా స్కూలింగ్ జరగడం, సాహిత్యం విపరీతంగా విప్లవ సాహిత్యం విస్తృతంగా అందుబాటులో ఉండడం, స్కూళ్ళల్లో కాలేజీలలో చా డిస్కషన్స్ బాగా జరిగాయి.
అవును
అటువంటి సామాజిక వాతావరణంలో పుట్టిన కారణము లేదా పెరిగిన కారణమేమో మొత్తంగా ఆ ప్రభావం మా మీద కూడా ఉంది. దానికి తోడు మా నాన్నగారు విప్లవోద్యమ భావజాలంతో ఉండేవాళ్ళు. విప్లవోద్యమంలో ఎందరో ఈరోజు కొంతమంది చనిపోయారు ఎన్కౌంటర్లలో, కొందరు బయట ఉన్నారు, కొందరు విప్లవోద్యమంలోనే ఇంకా కొనసాగుతున్నారు మా కన్నా సీనియర్లుగా, మా సమకాలీకులుగా.
అవును.
మా తర్వాత అట్లా చాలామంది మా ఇల్లు మా మా ఇల్లు సెంటర్గా ఉండేది వీళ్ళందరికీ.
ఓకే.
ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీస్ నడిచేవి. చాలా చిన్నప్పుడు బుక్స్ బాగా చదివేవాళ్ళం.
మీరు ఒక్కరేనా మేడం, ఇంకెవరన్నా ఉన్నారా?
నాకు ఒక అన్నయ్య, ఒక తమ్ముడు ఉన్నారు.
ఓకే.
మా నాన్న బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఉండేవారు. చాలా బుక్స్ బాగా విప్లవ సాహిత్యం బాగా అందుబాటులో ఉండేది. వాటి మీద చర్చలు కూడా బాగా జరిగాయి. అవన్నీ చూస్తూ వింటూ పెరగడం. <clears throat> మా ముందు ఎంతోమంది బాగా చదువుకుని కూడా త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఎందరో సమాజం కోసం, భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం బయలుదేరి కుటుంబాలను వదిలి, తమ చదువులను వదిలి సమాజం కోసం అంకితం చేసినటువంటి వాళ్ళని చూస్తూ పెరిగాం. వాళ్ళ వాళ్ళ వాళ్ళు చూపించిన తెగువ, త్యాగనిరతి, మహా మహిళలు కూడా రంగవల్లి లాంటి రంగవల్లి అక్క నాకు చిన్నప్పటి నుంచి కూడా పరిచయం.
ఓకే.
అట్లాగే ఆ క్రమంలో ఎందరో కొంతమంది ఇవాళ అమరులయ్యారు.
హ్మ్.
విప్లవోద్యమంలో టాన్యా లాంటి పెద్ద నాయకులు, వీళ్ళందరూ స్ఫూర్తిగా నిలిచారు. అన్నిటికన్నా మించి విప్లవోద్యమమే మాకు స్ఫూర్తి.
హ్మ్.
అందులో చాలామంది తమ జీవితాల్ని తృణప్రాయంగా త్యజించడమే కాకుండా ఆ కాలంలో ఆ పోరాటాల వలన వచ్చిన ఫలితాలు కూడా మేము చూసాం.
హ్మ్.
మా కళ్ మా కళ్ళ ముందే ఎంతో భూస్వామ్యం, ఆ భూస్వామ్యం ఫలితంగా భూస్వాములు చేసినటువంటి దౌర్జన్యాలు, ఆ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడ్డం, ఉద్యమాలు, ఆ ఉద్యమాలు సాధించుకున్నటువంటి హక్కులు, ఇవన్నీ కూడా మేము చూసాం.
హ్మ్.
ముఖ్యంగా భూ భూమిని పంచారు అప్పుడు రైతు కూలీ సంఘాలు పెట్టి.
హ్మ్.
ఆ భూ పంపిణీ కూడా మేము చూసాం.
ఓకే.
పేదవాళ్ళు, దళితులు, కింది వర్గాల వాళ్ళు ఆ భూమిని పొంది ఎంత ఆత్మగౌరవంతో జీవించారో చూసాం. ఒక మనిషికి ఉచితం ఇస్తే ఆ ఉచితం వలన అతని పేదరికం పరిష్కారం కాదు. మన ఇప్పుడున్న పాలకులు ఉచితాలు వెదజల్లి ఏదో ఉద్ధరించినట్టుగా ప్రవర్తిస్తాయి. కానీ విప్లవోద్యమం కీలకమైనటువంటి భూమిని, ఉత్పత్తి సాధనాల మీద హక్కుల్ని ఇచ్చింది. ఎప్పుడైతే భూ పోరాటాల ద్వారా భూములు సాధించుకున్నారో ఆ భూమితో పాటు వాళ్ళకి వచ్చినటువంటి ఆత్మగౌరవం కూడా చూసాం.
హ్మ్.
ఆత్మగౌరవంతో వాళ్ళు జీవించినటువంటి తీరును కూడా చూసాం. ఇందులో భాగంగా సమస్యలు, అనేక అణచివేతకు సంబంధించిన ఇష్యూస్, మహిళలు కూడా ఆత్మస్థైర్యంతో తిరగడం, ఎదగడం చూసాం. ఇవన్నిటి ప్రభావంతో నేను కూడా విప్లవోద్యమంలో పనిచేయాలి అని నాకు అనిపించింది, వచ్చాను.
హ్మ్. అప్పుడే ఇంకా
స్కూల్ డేస్లోనే మేము పనిచేసాం, అప్పుడే మొదలెట్టాం. ఇంకా అట్లా స్కూల్ తర్వాత కాలేజ్, కాలేజ్ అయితే అయ్యాక కూడా కొంత ఉద్యోగం చేస్తూ కొంతకాలం పనిచేసాను.
హ్మ్.
తర్వాత ఉద్యోగం వదిలేసి కంప్లీట్గా ఫుల్ టైమర్గా పనిచేసాను.
ఓకే. సో సార్ కూడా కాలేజీలోనే పరిచయమా మేడం?
నా నా క్లాస్మేట్, నా సహచరుడు, నా క్లాస్మేట్ తను కూడా.
హ్మ్. ఓకే.
ఎయిట్ మేము ప్రింటింగ్ టెక్నాలజీ చేరడానికి నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చాను.
హ్మ్.
తను మాచర్లలో ఇంటర్ చేసి ప్రింటింగ్ టెక్నాలజీ చదవడానికి వచ్చాడు. ఇద్దరం అక్కడ క్లాస్మేట్స్ పరిచయం అయ్యాం.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి ఒక నాలుగు సంవత్సరాలు కాలేజీలో క్లాస్మేట్స్ని, తర్వాత చదువు అయిపోయాక కూడా ఒక ఏడు సంవత్సరాలు స్నేహితులుగా ఉండి పదకొండేళ్ళకి మా పరిచయం అయ్యాక ఒక పది సంవత్సరాల తర్వాతే మా పెళ్ళయింది.